నిత్యం సోషల్ మీడియాలో అనేక వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. వాటిలో కొన్ని నవ్వి పుట్టిస్తుంటే మరికొన్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఈ వీడియోల్లో జంతువులకు సంబంధించినవి అధికంగా ఉండడం విశేషం. జాతి వైరం మర్చిపోయి జంతువులు చేసే స్నేహానికి సంబంధించి నెట్టింట్లో అనేక వీడియోలు ఆకట్టుకుంటాయి. అలాంటిదే ప్రస్తుతం ఇక్కడ మరో వీడియో నెటిజన్లను ఆకట్టుకుంటుంది. మనుషుల మాదిరిగానే పశుపక్షాదులకు కూడా ప్రేమాభిమానాలు ఉంటాయి. మనుషుల మాటలతో షేర్ చేసుకుంటే జంతువులు మాత్రం వాటి చేతులతో నిరూపిస్తాయి. ఈ వీడియోలో ఒక వానరం జాతి వైరాన్ని మరిచి ఒక పిల్ల కూనను చేరదీసి కన్న బిడ్డలా సాకుతుంది. క్షణం కూడా దాన్ని విడవకుండా ఆ పిల్లి కూనను అంటిపెట్టుకుని ఉంటుంది. పిల్లి పిల్ల కూడా కోతిని తన తల్లిలాగే భావిస్తూ దాని ఒడిలో హాయిగా నిద్రపోతుంది. కోతి పిల్ల కూనను ఎత్తుకుని అటూ ఇటూ తిప్పుతూ కనిపించింది. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం గార్లు ఒడ్డు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ దృశ్యం భక్తులను, స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ పిల్లి కూన పట్ల కోతి చూపిస్తున్న ప్రేమకు నెటిజన్లు సైతం ఫిదా అయిపోతున్నారు. తమదైన శైలిలో కామెంట్లు చేస్తున్నారు.